హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. మనందరం కూడా గిన్నెలు కడగడానికి విమ్ సోప్ అనేది యూస్ చేస్తూ ఉంటాం కదా. ఈ సోప్ అనేది యూస్ చేసేటప్పుడు వాటర్ పడి వన్ వీక్ కూడా అసలు రాదు. సోప్ చాలా వరకు వేస్ట్ అయిపోతుంది. అలా వేస్ట్ అవ్వకుండా మనకి ఈ టెన్ రూపీస్ సోపే ఒక వన్ మంత్ వరకు వచ్చేలాగా దీన్ని ఎలాగ యూస్ చేయాలో అనేది ఈ వీడియోలోని మనం చూద్దామండి. చాలా సింపుల్ ప్రాసెస్, మనకి చాలా బాగా లిక్విడ్ లాగా యూజ్ అవుతుంది. ఒక టెన్ రూపీస్ సోప్ తోటి వన్ మంత్ యూజ్ చేసే లిక్విడ్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా అయితే ఈ సోప్ని చిన్న చిన్న పీసెస్గా మనం కట్ చేసుకోవాలి. నైఫ్తో అయినా పీలర్తో అయినా ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక గిన్నె తీసుకొని అందులోని ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం హాఫ్ లీటర్ కన్నా కొంచెం ఎక్కువగానే వేసాను. అందులోని మనం పీల్ చేసుకున్న సోప్ పీసెస్ని మొత్తం కూడా ఈ విధంగా వేసేసుకొని ఒక టూ మినిట్స్ మిక్స్ చేసి స్టవ్ పైన పెట్టి మనం కొంచెం వేడి చేసుకోవాలి. స్టవ్ మీదే ఎందుకు పెడుతున్నామంటే కొంచెం వాటర్ అనేది హీట్ అయితే స్టవ్ మీద పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచాము అంటే మనకి సోప్ అనేది మొత్తం కూడా కరిగిపోతుంది. మనం ఇలా వేడి చేస్తూ మిక్స్ చేస్తూ ఉంటే మనకి ఇక్కడ సోప్ కరిగి ఇది ఒక థిక్ లిక్విడ్ లాగా మనకి వస్తుంది. చూడండి, కొంచెం సోప్ అంతా కరిగిపోయి లిక్విడ్ అనేది మనకి కొంచెం చిక్కగా అవుతుంది. ఇప్పుడు ఇందులోనే మనం రెండు లేదా మూడు కుంకుడుకాయలు ఉంటాయి కదండి, అవి ఇలా చితకొట్టి ఇందులో వేసుకొని మరిగించుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇంకొక రెండు నిమిషాలు మరిగించి స్టవ్ ఆఫ్ చేసి బాగా చల్లారనివ్వాలి. సోప్ మనకి ఆల్మోస్ట్ కరిగిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా చేయడం వలన మనకి లిక్విడ్ ఇంకొంచెం తిక్కుగా వస్తుంది. నెక్స్ట్ కుంకుడుకాయలు వేసాం కదా, అవి కూడా ఇందులోనే మిక్స్ అయిపోతాయి. కుంకుడుకాయలు మనకి చాలా బాగా వర్క్ అవుతుందండి. బ్యాడ్ స్మెల్ అనేది లేకుండా గిన్నెల్ని నీట్గా క్లీన్ చేస్తుంది. ఇందులోని ఇంకొక ఇంగ్రీడియంట్ యాడ్ చేశానండి, లెమను. లెమన్ ఒకటి వరకు తీసుకొని రెండు కూడా ఇలాగా వేసేసుకున్నాను నిమ్మకాయలు. అలాగే రాళ్ళుప్పు ఒక రెండు స్పూన్లు వేసాను. ఇలాగే ఇంకా మనం వంట సోడా యూస్ చేస్తాం కదా, ఆ వంట సోడాని ఒక స్పూన్ వరకు వేసుకున్నాను. వంట సోడా అనేది బ్యాడ్ స్మెల్ అనేది లేకుండా మనకి చేస్తుంది. చూడండి, మిక్సీ పట్టేసుకున్న తర్వాత మనకి లిక్విడ్ అనేది చాలా తిక్కుగా అయిపోయింది కదా. ఇది ఒక బాక్స్లోని స్టోర్ చేసుకుంటే దాదాపు మనకి వన్ మంత్ వరకు కూడా వస్తుంది. ఇంకా మిగిలిన దాంతో ఇప్పుడు మనం ఏ విధంగా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను. ఒక బౌల్లోకి మిగిలిన లిక్విడ్ని అయితే తీసుకున్నాను.
దీంతో ఇప్పుడు మనం స్టవ్ అనేది ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తానండి. స్టవ్వే కాదండి, పూజ సామాగ్రి, నెక్స్ట్ సింకు, గిన్నెలు అన్నీ కూడా ఈ లిక్విడ్తో మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఎటువంటి జిడ్డు మరకలైనా సరే చాలా ఈజీగా పోతాయి. స్టవ్ బ్యాక్ సైడ్ టైల్స్ కూడా దీంతో క్లీన్ చేసుకోవచ్చు. ఇంకొక విషయం అండి, ఇలాగా స్టవ్ బ్యాక్ స్టవ్ బ్యాక్కి ఉన్న టైల్స్ క్లీన్ చేసుకునేటప్పుడు ఇందులో కొంచెం డెటాల్ మీరు వేసుకొని క్లీన్ చేసుకోవచ్చు. మొత్తం లిక్విడ్లో వేయొద్దండి, ఎందుకంటే గిన్నెలు వాష్ చేసేటప్పుడు డెటాల్ అనేది వేయకూడదు కాబట్టి నేను లిక్విడ్లో వేయలేదు. క్లీనింగ్ చేసుకునేటప్పుడు వేసుకోవచ్చండి. సపరేట్గా ఒక బౌల్లోకి తీసుకొని ఎంత లిక్విడ్ సరిపోతుందో అంత తీసుకొని అందులో అయితే కొంచెం డెటాల్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే స్టవ్ని క్లీన్ చేసేసాను. ఇక్కడ స్టవ్ వాటర్ వేసి కడగడానికి నాకు అవైలబిలిటీ లేదు, అందుకే ముందుగా ఒక తడి క్లాత్ తుడిచేసి తర్వాత పొడి క్లాత్ తోటి తుడిచేసుకున్నాను. నెక్స్ట్ అయితే స్టవ్ వెనక్కి ఉన్న ప్లేసు ఇంకా స్టవ్ కింద కూడా ఈ విధంగా క్లీన్ చేసుకుంటున్నాను. కొంచెం లిక్విడ్ని ఈ విధంగా వేసుకొని స్క్రబ్బర్ తోటి ఫస్ట్ రఫ్ చేసేసి తర్వాత ఒక క్లాత్ పెట్టి తుడిచేసుకుంటున్నానండి. మనం వారానికి ఒకసారి కానీ ఇలాగా క్లీన్ చేసుకున్నామంటే బొద్దింకలు బల్లులు రాకుండా మన కిచెన్ కూడా ఎప్పుడూ క్లీన్గా కనిపిస్తుంది. మనకి కిచెన్లోని ఫస్ట్ నీట్గా ఉండాల్సిన ప్లేసు స్టవ్ పెట్టుకునే దగ్గరేనండి. చూడగానే చిరాగ్గా లేకుండా నీట్గా ఉంది అంటే మనం ఈజీగా వంట చేసుకోవడానికి కూడా మనకి ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఇంకా కౌంటర్ టాప్ అంతా కూడా దాంతోపాటు క్లీన్ చేసేసాను. ఇప్పుడైతే గిన్నెలు కడగడానికి ఇంకా కొంచెం లిక్విడ్ని తీసుకొని క్లీన్ చేస్తున్నాను. గిన్నెలు అనేవి చాలా నీట్గా క్లీన్ అవుతున్నాయండి. ఫోమింగ్ కూడా చాలా వరకు వస్తుంది. మనం లిక్విడ్ని యూస్ చేస్తే ఎలా ఉంటుందో సేమ్ అలాగే సోప్ లిక్విడ్ కూడా చాలా బాగుంది. చూడండి, ఫోమింగ్ చాలా బాగా వస్తుంది. ఈ విధంగా కనుక మనం చేసుకున్నామంటే సోప్ అనేది ఎక్కువ వేస్ట్ కాకుండా ఉంటుంది. సోప్ని యూస్ చేస్తూ ఉంటే అందులో వాటర్ పడి చాలా వరకు వేస్ట్ అయిపోతుందండి. ఇలా కనుక చేసుకున్నాము అంటే మనం వన్ మంత్ వరకు కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు గిన్నెలన్నీ కడిగేసానండి. కడిగేసిన తర్వాత మీకు ఒకసారి చూపిస్తాను చూడండి ఎన్ని గిన్నెలు కడిగాను. నెక్స్ట్ ఈ లిక్విడ్ తోటే మనం సింక్ కూడా క్లీన్ చేసేసుకోవచ్చు. కొంచెం లిక్విడ్ వేసుకొని ఇలాగా నీట్గా కడిగేసుకున్నాము అంటే గిన్నెలు కడిగిన తర్వాత సింక్ కూడా మనకి చాలా నీట్గా ఉంటుంది. డైలీ కూడా గిన్నెలు కడిగిన తర్వాత ఒకసారి సింక్ క్లీన్ చేసుకుంటే మనకి కిచెన్లోని బ్యాడ్ స్మెల్ అనేది లేకుండా ఉంటుంది.
కొంచెం వాటర్ వేసి ఈ విధంగా కడిగేసుకుంటే ఇక్కడికి మనకు ఒక పని అయిపోతుందండి. ఇన్ని క్లీన్ చేసిన తర్వాత కూడా మనకి లిక్విడ్ అనేది చాలా కొంచెం వరకే అయ్యిందండి. ఆ ఎక్స్ట్రా బౌల్లోకి తీసుకున్నాం కదా, ఆ లిక్విడ్ వరకే అయ్యింది. ఇంకా ఈ బాక్స్లోని లిక్విడ్ అలానే ఉంది. ఇది మనకు వన్ మంత్ వరకు యూజ్ చేసుకోవచ్చండి. వన్ మంత్ వరకు స్టోర్ కూడా ఉంటుంది. ఈ టిప్ నచ్చితే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. Thank you for watching.